Sisters, brothers, praise Lord. చెల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? నీ భర్త నిన్ను గౌరవించడం లేదా? నీ భర్త నిన్ను అవమానిస్తున్నాడా? నీ భర్త నిన్ను కుక్క కన్నా హీనంగా చూస్తున్నాడా? అయితే నేను చెప్పింది జాగ్రత్తగా విను చెల్లి. చెల్లి, దేవుడు నిన్ను గొప్ప చేసే ముందు గతంలో నువ్వు ఎంతగా అవమానించబడ్డావో, ఎంతలా ఏడ్చావో అవన్నీ గుర్తుపెట్టుకుని అందరూ నిన్ను చూసి సిగ్గుపడి, నీ భర్త చూసి నిన్ను సిగ్గుపడేలా తలదించుకునేంతగా గొప్పగా చేస్తాడు. హల్లెలూయా.
దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, స్మరించు రక్షకుని అనుకూల సమయమున చేర్చుకో యేసుని. స్మరించు రక్షకుని అనుకూల సమయమున చేర్చుకో యేసుని. ఆలస్యం చెయ్యక చేర్చుకో యేసుని. ఆలస్యం చెయ్యక చెల్లి, చేర్చుకో యేసుని, ఆలస్యం చెయ్యకు.
చెల్లి, నువ్వు ఏమనుకుంటున్నావో, నీ హృదయంలో ఏ రకంగా నువ్వు బాధపడుతున్నావో నేను చెప్పనా? పగలు ఎలాగైనా నవ్వుతూ నటిస్తూ గడిపేస్తున్నావు, కానీ రాత్రి మాత్రం నాకున్న బాధలన్నీ నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి అని ఘోషిస్తున్నావా? అవన్నీ మర్చిపోవడానికి నిద్రపోదాం అనుకుని కళ్ళు మూసుకుంటే నా కన్నీరు నా హృదయాన్ని తడిపి మరీ నిద్రలేపుతుంది అనుకుంటున్నావా? చెల్లి, చేర్చుకో యేసుని, ఆలస్యం చెయ్యక, స్మరించు రక్షకుని అనుకూల సమయమున. ఇదిగో చూడు చెల్లి, కీర్తనలు ఇరవై ఏడు అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడు చెల్లి. చెల్లి, నువ్వు దేవుని ప్రేమ చూడాలి. నీ హృదయంలో దేవుడు ఉండాలి. నీ బ్రెయిన్లో వాక్యం ఉండాలి. నువ్వు సన్నిధిలో నివసించాలి. అప్పుడు దేవుడి ప్రేమ ముందు నీ భర్త ప్రేమ ఎంత ఆఫ్టరల్ ఆఫ్టరల్ చెల్లి నీ భర్త ప్రేమ. చూడమ్మా చెల్లి, నీ భర్తకి నువ్వు డైమండ్ అని తెలియక నిన్ను అలా చూస్తున్నాడు. నీ భర్త పిచ్చివాడు. ఇదిగో చూడు చెల్లి, పిచ్చోడు చేతికి డైమండ్ ఇచ్చారు అనుకోండి, అది ఒక రాయి అనుకొని తిరిగి మిమ్మల్ని గట్టిగా కొడతారు. డైమండ్ వాల్యూ ఎవరికి తెలుస్తుంది? దాని విలువ తెలిసిన మనుషులకు తెలుస్తుంది. మరి డైమండ్కి ఇంత విలువ ఉంది అని గుర్తించిన వారు మనుషులకు మరి ఎంత విలువ ఉండాలి? సో కాబట్టి మీ విలువ తెలియని వారి దగ్గరకి ప్రేమని అడుక్కొని, వారి దగ్గర ప్రేమని అడుక్కునే కన్నా మీ విలువ తెలిసిన వారి దగ్గర ప్రేమను పంచండి. మీ విలువ తెలియని వారి దగ్గర జీవితాంతం ప్రేమని వెతుక్కుంటూ పిచ్చి వాడిలా, పిచ్చి దానిలా, పిచ్చివాడి చేతిలో డైమండ్ లెక్క టైం వేస్ట్ చేసుకుంటారా? ఇలాంటి పిచ్చి వాళ్ళు ఎంతమంది మీ విలువ తెలియక మిమ్మల్ని వద్దు అనుకున్నారు. మీ విలువ తెలిసిన వారు ఏదో ఒక రోజు మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని గట్టిగా పట్టుకుని పోతారు. ఆ రోజు ఒకటి వస్తుంది అని వెయిట్ చేయండి. వెయిట్ చేస్తారో మే మీ ఇష్టం, వెయిట్ చేస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం. ఎందుకు చెప్తున్నాను అంటే అది చాలా చాలా బాధాకరం. కుక్క కన్నా హీనంగా చూస్తున్నాడా నిన్ను చెల్లి? అందుకే నీ హృదయంలో ఏసయ్య ప్రేమను నింపుకో. అప్పుడు నీ భర్త ప్రేమ నీ అరికాలు గోటి మీద ఈగవాలినంత అనిపిస్తుంది. ఏసయ్య ప్రేమ, ప్రేమామయుడు ఏసయ్య, స్వచ్ఛమైన ప్రేమ. ఆ ప్రేమకి ఎవరు సాటి రారు. ఏసయ్య ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ. I love you Jesus అని చెప్పు చెల్లి. హల్లెలూయా.